వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number 3, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number 9393584460. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
nagnath గారు, రాహుకేతులు మనిషి మనుగడకి అభివృద్ధికి అవరోధాలు అంటారు, ఇది నిజమేనా?
రాహు అంటే ఏంటో తెలుసా మీకు? రాహు అంటే కేతు అంటే కలియుగానికి.
nagnath గారు, రాహుకేతులు సంతాన ప్రాప్తి లేకుండా చేస్తాయి అంటారు, నిజమేనా?
రాహుకేతువులు దేనికి సిగ్నిఫికెన్స్ అంటే మనిషిలో ఉన్నటువంటి
nagnath గారు, ఇప్పుడు రాహుకేతుల ప్రభావం వల్లే పొలిటికల్ అండ్ ఫైనాన్షియల్ స్కామ్స్ జరుగుతాయి అంటారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
దుర్మార్గపు ఆలోచనలు, కాన్స్పిరసీస్, చీటింగ్ ఇవన్నీ కూడా
రాజకీయ హోదా, ఆధ్యాత్మికత, మోక్షము, వైరాగ్యము ఇలాంటివన్నీ కూడా రాహుకేతు వల్లే సంభవిస్తాయంటారా?
అనుభవం ఉన్న ఏ జ్యోతిష్యుడని అడగండి, కానీ రాహుకేతువుల యొక్క ప్రభావం మనిషి జీవితంలో కేతువు వల్ల ఏంటంటే అదే వ్యవహార శైలిని అధిగమించలేక, గెలవలేక.
nagnath గారు, ఇప్పుడు Mithuna rasi వారికి ఈ రాహుకేతుల ప్రభావం ఎలా ఉంటుంది? అంటే అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. హర్షిణి గారు, Mithuna rasi వాళ్ళకి తృతీయ భాగ్యాధిపతి అవుతాడు. ఎక్కడో rahu ketu అంటే తృతీయ భావం అంటే సింహరాశి, కేతువు భాగ్యస్థానం అంటే కుంభరాశి, వీళ్ళకి రాహు ఉంటాడు.
ఓకే.
సో Mithuna rasi వాళ్ళకి ఒక గొప్ప లక్షణం ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా స్వేచ్ఛగా స్వతంత్ర భావాలతోని స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. వాళ్ళు కష్టపడి కోటి రూపాయలు సంపాదించడం కన్నా స్వేచ్ఛగా మనం 10,000 సంపాదిస్తే చాలనుకుంటారు వాళ్ళు.
ఓకే.
అయితే వీళ్ళకి ముఖ్యంగా 21వ తారీఖు మే మాసం 2025 నుంచి 18 నెలలు వేసుకోండి. వీళ్ళకి అంతకుముందు వీళ్ళకి ఎక్కడి నుంచి అయితే ఫ్యామిలీ లైఫ్లో కానీ, వీళ్ళు సోషల్ ఎన్విరాన్మెంట్లో కానీ, వర్క్ ప్లేసెస్లో వీళ్ళకి ఎక్కడైతే ప్రొటెక్షన్ లేదు అని వీళ్ళు ఫీల్ అయ్యారు, వాళ్ళకి ఇప్పుడు ఆ ప్రొటెక్షన్ ఫామ్ అయ్యేటువంటి టైం అని చెప్పొచ్చు. ఇది అంటే పాజిటివ్ సైడ్.
ఓకే.
ఎందుకంటే తృతీయ భావము వీళ్ళ లైఫ్లో ఏమైనా అడ్వెంచర్ చేయాలి, ట్రావెలింగ్ చేయాలి, కొంచెం వయసులో పెద్దవాళ్ళు అయితే తీర్థయాత్రలు, క్షేత్రాలు, ఇవన్నీ వీటన్నిటి అంటే ఏవైతే స్తబ్దంగా ఆగిపోయినవి ఉన్నాయో పనులు, కదలకుండా ఎంత ప్రయత్నం చేసినా కానీ మూవ్ కాకుండా ఉన్నాయి చూడండి, మన కెమెరాలాగా, అవి ఇప్పుడు అన్నీ కూడా కార్యాచరణ వైపు వెళ్తాయి. అంటే అవన్నీ కూడా కొంత వీళ్ళకి అనుకూలంగా గతంలో వీళ్ళ ప్రణాళిక వేసుకున్నవి, కోరుకున్నవి, ముఖ్యంగా భద్రత. అదే అమ్మాయిలు అనుకోండి, అత్తగారు మామగారు ఇంట్లో సమస్యలు, ఆడపడుచుతో సమస్యలు ఉన్న ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అదే ఫ్యామిలీలో ప్రొటెక్షన్ వస్తుంది.
ఓకే.
అర్థమైందా? ప్లస్ ఇంకొకటి, గతంలో వాళ్ళు ఈ ఫర్టిలిటీకి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, పిల్లలు పుట్టకపోవడం వల్ల వాళ్ళు మెడికేషన్ వాడి చాలా సందర్భాల్లో వాళ్ళకి రిజల్ట్ లేని వాళ్ళు, వాళ్ళు అనుకున్న స్థాయిలో వాళ్ళకి హెల్త్ ఇంప్రూవ్ కాని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ మే మాసం నుంచి ఇది మంచి టైం అని చెప్పొచ్చు వాళ్ళకి.
ఓకే.
ఎవరికి? Mithuna రాశి వాళ్ళకి. ఇది కేతుగ్రస్త, అంటే కేతు వల్ల ఏర్పడుతుంది. And at the same time ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఆధ్యాత్మిక బలాన్ని పెంచేటువంటి రాశి కేతు రాశి, Mithuna రాశికి కేతువు తృతీయంలో ఉంటాడు వాళ్ళకి.
Mithuna rasi.
సో వీళ్ళు కొంత అడ్వెంచరస్ డెసిషన్స్ కూడా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళకి. గతంలో తీసుకున్నారు కదా, మరి వాళ్ళకు స్వతహాగా వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు బతికేవాళ్ళు కదా, వాళ్ళు ఎప్పుడైనా అడ్వెంచరస్గానే ఉంటారు కదా అని మీరు అనొచ్చు. కానీ అంతకుముందు లేనటువంటి ఒక బలం ఏమొచ్చింది వీళ్ళంటే వాళ్ళకి స్వీయ బలం. అంటే వాళ్ళు చేసేటువంటి పనిలో అప్పటి వరకు వాళ్ళు ఎదుర్కొన్న వైఫల్యాలను కూడా దృష్టిలో పెట్టుకొని రిఫ్లెక్ట్ అయ్యి, సో దాని నుంచి మళ్ళీ కొత్త కార్యాచరణ చేసేటువంటి అవకాశం కూడా వీళ్ళకి కేతు వల్ల ఏర్పడుతుంది. సో కేతు ఎప్పుడు కూడా ఒక స్పిరిచువల్ లేకపోతే anything related to the mystics, అంటే మార్మిక కళలు అంటారు కదా, ఆధ్యాత్మికత, మనిషిలో ఉన్న అంతర్గత శక్తి మనం అయితే ఇంట్యూషన్ అంటామో, వీటికి సంబంధించినటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా కేతువు యొక్క పోర్ట్ఫోలియోస్ ఇవన్నీ. ఈ కేతువు వీళ్ళకి ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్న వాళ్ళు, ఆరోగ్యపరంగా వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఒక విషయాన్ని చెప్పాలి. రాహువు గనుక ఏదైనా డయాగ్నోసిస్ చేశారనుకోండి, ఒక డిసీజ్ ఉంది, దానికి డయాగ్నోసిస్ చేస్తే రాహువు డిసీజెస్ వల్ల ఏర్పడే డిసీజెస్కి డయాగ్నోసిస్లో ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇది ఏ కారణం వల్ల వచ్చింది, దీని మూలం ఏంటి, దీనికి పరిష్కారం ఏంటి, ఎంత కాలం పడుతుంది అది రికవర్ అవడానికి. కేతువు వల్ల వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు అవి మీకు డయాగ్నోసిస్కి దొరకవు అని జ్యోతిష్యంలో ఉంటుంది. అంటే ఏంటి, వాటికి మూలాలు దొరకవు. ఓకే, సో ఇప్పుడు వాళ్ళకి ఉన్నటువంటి ఈ యొక్క టైంలో వాళ్ళకి ఒకవేళ ఆల్రెడీ క్రానిక్ డిసీజెస్తో ఉన్నవాళ్ళు, క్రానిక్ హెల్త్ ఇష్యూస్తో ఉన్నవాళ్ళు, వీళ్ళకి కూడా ఇప్పుడు వాళ్ళకి ఒక పరిష్కార మార్గ రూపం అంటే ఒక ఎలివేటర్, ఒక వెంటిలేటర్ లాగా వాళ్ళకి ఓపెన్ అయ్యే ఛాన్సెస్ కేతు వల్ల ఉంటాయి.
ఓకే. ఒక మంచి టైం స్టార్ట్ అవుతుంది అనుకోవచ్చు వాళ్ళకి.
స్టార్ట్ అయింది May 21 And at the same time Rahu భాగ్యస్థానం అంటే మనం ఏవి కుటుంబపరమైనటువంటివి, సామాజిక పరమైన, మతపరమైనటువంటి కొన్ని ట్రెడిషన్స్ని ఫాలో అవుతాం.
అయిపోయింది May 21 నుంచి. Okay.
అవునా?
హ్మ్.
ఒక మతం వాడు ఆ మతం వాడిని పెళ్లి చేసుకుంటాడు, ఒక కులం వాళ్ళు ఆ కులాన్ని పెళ్లి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అవునా?
హ్మ్.
ఆ మతానికి కానీ లేదా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన కానీ కొన్ని ఆచరణలు ఉంటాయి సాంప్రదాయబద్ధమైన, వాటిని బ్రేక్ చేస్తుందండి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇది ఒకవైపు కేతు ప్రభావం అలా ఉంటే, రాహు ప్రభావం ఏంటంటే వీడు ట్రెడిషనల్ వాల్యూస్ని లేదా ట్రెడిషనల్ ఫండమెంటల్ సోషల్ రిలీజియస్ నార్మ్స్ని వీళ్ళు బ్రేక్ చేస్తారు. వీళ్ళు అంటే ఏంటి, వీళ్ళు చాలా సందర్భాల్లో వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు. ఇప్పుడు గతంలో పెండింగ్లో ఉన్నాయి, నిర్ణయం తీసుకోలేకపోయారు, అడ్వెంచర్ చేయలేకపోయారు అనుకున్న వాళ్ళు, ప్రేమికులు ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఇప్పుడు అడ్వెంచరస్ రూపంలో వెళ్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మరి ఇది మీకు పాజిటివా నెగిటివా అని మీరు అన్నారు.
హ్మ్.
సో ఇక్కడ రాహు యొక్క లక్షణాన్ని కూడా మనం ఒకసారి చర్చించుకోవాలి. మిథున రాశి వాళ్ళకి, Mithuna rasi వాళ్ళకి స్వతహాగా ఒక బలహీనత ఉంటుంది.
హ్మ్.
ఏంటంటే వాళ్ళు చాలా సూపర్ఫిషియల్ పీపుల్. అంటే పై పైన అలంకరణ, ప్రవర్తన, మాట్లాడే విధానాన్ని బట్టి వీళ్ళు వాళ్ళ యొక్క శీలాన్ని విశ్లేషిస్తారు. శీలం వేరు, వ్యక్తిత్వం వేరు, తెలుసు కదా మీకు.
హ్మ్.
శీలం అంటే మన అంతర్గత స్వరూపం, అంతర్గతంగా అది బయట కనపడదు.
కరెక్ట్. హ్మ్.
మనకి వ్యక్తిత్వం ఏంటంటే మనం మన వేషాన్ని బట్టి, మనం మాట్లాడేదాన్ని బట్టి, మనం చెప్పే వాటిని బట్టి, బాహ్య రూపాన్ని బట్టి మనము అంచనా వేస్తాం.
బాహ్య రూపాన్ని బట్టి. హ్మ్.
అది వ్యక్తిత్వం. అది ఎప్పుడన్నా మార్చుకోవచ్చు, అవునా కదా?
హ్మ్.
వ్యక్తిత్వం ఎప్పుడన్నా మార్చుకోవచ్చు. కానీ శీలం ఏంటి, అది నిర్గూఢంగా అంటే నిగూఢంగా చాలా లోతుగా ఉంటుంది.
హ్మ్.
అది వీళ్ళకి అంత లోతుగా విషయాన్ని పరిశీలించి వ్యక్తుల్ని అంచనా వేసేటువంటి తార్కికం, లాజికల్ థింకింగ్ ఉండదు.
హ్మ్. హ్మ్. హుహు.
సో అది ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ అది.
హుహు.
ఎందుకు వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే రాహువు ఒక మాయలో పెడతాడు.
హ్మ్.
రాహువు అంటేనే ఒక మాయ, ఒక ఛాయ, ఒక ఛాయాగ్రహం. మీ కళ్ళ కనపడ్డు కానీ అక్కడ ఉంటుంది నోడ్, అది నార్త్ అండ్ సౌత్ నోడ్లు ఉంటాయి రెండు.
హుహు.
కానీ రాహువుకు ఉండేది ఏంటిది, రాహువు ఒక తలకాయ మాత్రమే, శరీరం ఉండదు, అవునా?
అవును. అవును. హ్మ్.
మరి ఈ రాహువు వీళ్ళకి అన్ని రకాల అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలంటే తొందరపాటుతనము, ఆవేశము, దాంతోపాటు ఆత్మవిశ్వాసం, ఇవన్నీ కూడా ఈ మాయలో ఉన్నప్పుడు ఇస్తాడు. సో నేను మీకు చెప్పేది మీకు అర్థమవుతుందా?
హ్మ్.
ప్రేమికులు ఎవరైతే ఉంటారో, భాగస్వామిని ఎంచుకునే వాళ్ళు రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారని ఇందులో ఉంది ముఖ్యంగా.
Okay.
So this is the time.
అదేంటండి ఇందాకడేమో మంచిగా వాళ్ళు డెసిషన్ తీసుకుంటారంటే అది పాజిటివ్‌గా తీసుకుంటారనుకున్నా. మీరు ఇప్పుడు రాంగ్ డెసిషన్ అనేసరికి
ఏ విషయంలో ఏ రైట్ డెసిషన్ అని చెప్పాను?
అదే ఇందాకడ అన్నారు కదా! ఇప్పుడు వాళ్ళు మంచిగా డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది అనేసరి మ్యారేజ్ విషయంలో.
ఏ విషయంలో? నో, మీరు ఒకసారి రీకలెక్ట్ చేసుకోండి.
హ్మ్.
జీవిత భాగస్వామి అన్నప్పుడు నేనేం చెప్పాను? Only love marriage, arrange marriage కాదు.
హ్మ్. Okay. Love marriage.
సాంప్రదాయబద్ధమైన పెళ్ళి అంటే ఏంటి? Arrange marriage.
Okay. Okay.
మీరు పూర్తిగా విన్నారు, ఇక్కడ లేనట్టున్నారు మీరు.
ఆ!
రాహు మీ మీద ఉన్నట్టున్నాడు బహుశా.
లేదు లేదు. ఇక్కడ ఓకే.
సో ఇది this analysis only for love marriage, selection of the partner.
Okay.
అదే ఎందుకు చెప్పేది, భాగ్యం అంటే ఏంటి మేడం? భాగ్యం అంటే భాగ్యస్థానము అంటారు. భాగ్యస్థానం అంటే ఏంటంటే మనకి వంశపారపరంగా వచ్చేటువంటిది కూడా వస్తుంది ఇందులో. ఒక కుటుంబానికి వారసత్వంగా వచ్చేటువంటి వంశపారపరమైనటువంటి కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. కొంతమంది చూడండి, వాళ్ళు గుళ్ళకి డొనేట్ చేస్తారు, విగ్రహాలు డొనేట్ చేస్తారు, వారసత్వంగా గుళ్ళు కట్టిస్తారు వాళ్ళు.
అవును. గుళ్ళు కట్టిస్తారు.
సో అట్లా రకరకాలు ఉంటాయి. సో వాటిని బ్రేక్ చేస్తున్నారంటే అర్థం ఏంటి? అందులో భాగ్యస్థానం గుర్తుపెట్టుకోండి. పంచమ భావం అంటే ఏంటి? పంచమ భావాన్ని చూస్తారు, లవ్ మ్యారేజ్ చేసుకుంటే సక్సెస్ అవుతారా లేదా చూస్తారు. ఎట్ the same time భాగ్యస్థానం కూడా చూస్తారు, లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అన్నప్పుడు. సో ఇప్పుడు వీళ్ళకి రాహు ఉంటాడు అక్కడ,
జాతకంలో తెలిసిపోద్దండి లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ రా.
గ్యారంటీ తెలుస్తుంది. మీరు ఇప్పుడు రిపెంట్ అవుతున్నట్టున్నారు అనవసరంగా.
<laughs>
అప్పుడే అప్పుడే కలిసి ఉంటే బాగుండు
అలా అలా కాదండి nagnath గారు, అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది. నిజంగా అమ్మాయి జాతకం అబ్బాయి జాతకం రెండు చూస్తే తెలిసిపోతుందా?
మేడం. అలా చూడకపోతే ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఎవరైనా జాతకాలు చూపించుకుంటారు మేడం. అయితే లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్లో డిఫరెన్స్ ఏముంటుంది అంటే, అరేంజ్ మ్యారేజ్లో మీకు కుజదోషం గణాలు లాంటివి చూస్తారు. లవ్ మ్యారేజ్లో పెళ్ళైన తర్వాత పక్కింటి వాళ్ళు చూస్తారు వాళ్ళ గణాలు. అర్థమైందా? వీళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి వాళ్ళు మాట్లాడుకుంటున్నారా కొట్లాడుకుంటున్నారా అని పక్కన వాళ్ళు గణాంకాలు వేస్తారు.
<laughs> ఓకే. ఓకే.
18 గణాలు మినిమం ఉంటే 36 గణాలు 38 గణాలు మ్యాక్సిమం ఉంటాయి.
ఓకే.
సో పక్కింటి వాడిని అడిగితే చెప్తాడు వాళ్ళకి ఎన్ని గణాలు ఉన్నాయంటే, ఫస్ట్లో వచ్చినప్పుడు 18 ఉన్నాయండి, ఇప్పుడు కష్టం అని చెప్తారు.
<laughs> అంతే.
సో అంటే కుటుంబ సభ్యుల్ని పక్కింటి వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళకి ఎన్ని గణాలు కలిసినాయి.
ఓకే. <chuckles> చెప్పేస్తా.
కుజదోషం అంటే ఏంటి? ఆధిపత్యం, పోరాటం, యుద్ధం.
ఓకే. ఓహ్! ఓకే.
కుజుడు ఎవరు ఎవరితో యుద్ధం చేస్తున్నారో చెప్తారు పక్కింటి వాళ్ళు.
ఓకే. <chuckles>
సో నార్మల్గా ఈ రోజుల్లో పెళ్లి చేసుకున్నాక యుద్ధం చేసేది ఎవరు బాబు?
అబ్బాయిలే.
అదే అది మీరే చెప్పాలి, కెమెరామ్యాన్ అవుతున్నాడు అబ్బాయి కాదని.
<laughs>
సో లవ్ మ్యారేజెస్కి డెసిషన్ తీసుకున్నాం అనుకున్న వాళ్ళు ముఖ్యంగా ఈ 18 months ఏదైతే టైం చూపిస్తుందో రాహుకేతులకి, అది కొంచెం వీళ్ళు అగ్రెసివ్గా ఇంపల్సివ్గా తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
చెప్పండి. హ్మ్. హ్మ్. హ్మ్.
Mithuna రాశి వాళ్ళకి స్వతహాగా ఏంటంటే ఏదైనా ఒక పని అనుకుంటే అది అయిపోవాలి. అది due to their anxiety issues ఉంటుంది అనమాట. నేను చాలా వీడియోలో చెప్పాను ఇది.
హుహు. హ్మ్.
మీ నిర్ణయము మీ యొక్క స్వభావం నుంచి వస్తుందా, అక్కడ సందర్భాన్ని బట్టి వస్తుందా అని చాలాసార్లు చెప్పాను, విశ్లేషించుకోవడం చెప్పాను.
హ్మ్. ఓకే.
స్వభావం అంటే ఏంటంటే నాకు నచ్చింది నేను చేస్తాను, నాకు నచ్చలేదు నేను చేయను.
హ్మ్. హ్మ్.
ఇవేంటి నా యొక్క ఆలోచనలో ఉన్నటువంటి ఇష్టాయిష్టాన్ని బట్టి వస్తుంది. కానీ అక్కడ సందర్భం ఏం చెప్తుంది?
హ్మ్.
సందర్భము అన్నప్పుడు మీ కుటుంబము, నీ యొక్క భవిష్యత్తు, other factors like financial position, ఇద్దరి మధ్యలో ఉండే నేమ్, ఫేమ్, పాపులారిటీ ఇవన్నీ వస్తాయి.
పరిస్థితులు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంతోమంది చూడండి, అమ్మాయి బాగా ఫైనాన్షియల్ పొజిషన్ బాగుండి అబ్బాయి లేకపోయిన వాళ్ళు కొట్టుకొని హత్యల వరకు వెళ్ళిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నాడు.
హ్మ్.
అబ్బాయి బాగా గుడ్ లుకింగ్ ఉన్నాడని చెప్పేసి అమ్మాయి పొసెసివ్ అయిపోయి ఆ అబ్బాయిని మర్డర్ చేయించిన కేసులు కూడా చూశాను.
హ్మ్.
సో ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మనకి? మనము సందర్భ సహితంగా ఎంతవరకు ఉన్నాము, మన మానసిక లక్షణాలు బట్టి ఎంతవరకు ఉన్నాము అన్నది విశ్లేషణ. సో వీళ్ళకి రాహు ఏంటంటే ఒక మాయ, ఒక ట్రాప్ ఏంటంటే వీళ్ళకి ఇదే సర్వస్వం, ఇదే జీవితం, ఇది లేకపోతే నేను లేను, నువ్వు లేకపోతే నేను లేను అనే భావనని క్రియేట్ చేస్తాడు వీళ్ళకి. సో భాగ్యస్థానం అంటే ఏంటి తెలుసా మేడం? ఒక గ్రాడ్యుయేషన్ చేసిన వాడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలంటే వాడికి భాగ్యస్థానం కలిసి రావాలి, బాగుండాలి. మీరు ఇండియాలో చదువుకున్నారు, అబ్రాడ్లో వెళ్ళి ఎంఎస్ చేయాలి. So higher education, higher dimension, success, even ఫిలాసఫికల్గా మీరు ఎదగాలి, ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా కూడా మీకు భాగ్యస్థానం చూస్తారు. అంటే anything related to higher dimension. ఈ హయ్యర్ డైమెన్షన్కి సంబంధించిన చోట రాహు ఉన్నాడు వీళ్ళకి.
ఓకే.
సో కాబట్టి రాహు ఖచ్చితంగా వీళ్ళకి ఈ మాయ వల్ల ఏర్పడినటువంటి ఈ సంక్షోభాన్ని మళ్ళీ వీళ్ళకి ఒక గుణపాఠం కింద నేర్పించేటువంటి అవకాశం ఉంటుంది. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నా Mithuna రాశి వాళ్ళకి,
చెప్పండి.
ఒకటికి రెండు సార్లు బాబు వర్తమానంలోకి రండి, మీ ఆలోచనల నుంచి బయటికి రండి. మీ ఆలోచనలు మీ వాళ్ళకి మీరు ఎంత చెప్పినా వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. ఈ లక్షణాలు ఇద్దరికి ఉంటాయి మేడం.
వాళ్ళు ఎవరి మాటలు ఎవరికి సార్?
ఒకటి మిథునం, రెండు కన్య.
Mithuna? ఓకే.
మీరు ఎంతైనా చెప్పండి, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వచ్చి చెప్పినా కానీ ఆయన చెప్పింది అంతా విని మళ్ళీ ఇంకో క్వశ్చన్ క్రియేట్ చేస్తారు.
నేను మోనార్క్. ఓకే.
అణువును కూడా ముక్కలు చేయగలరు వీళ్ళు, ఈ Mithuna రాశి వాళ్ళు, కన్యారాశి వాళ్ళు. అణువు అంటే ఎంత ఉంటుంది మేడం, అణువును కూడా వీళ్ళు 100 ముక్కలు చేయగలరు.
చాలా
సో అంత తెలివితేటలు, అంత ఆలోచన విధానం ఉంటుంది కాబట్టి వీళ్ళకి నిర్ణయ శక్తి ఉండదు. వీళ్ళకున్న పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే Mithuna రాశి వాళ్ళకి డెసిషన్ మేకింగ్ ఎబిలిటీ ఉండదు. బట్ ప్రపంచానికి ఏంటి వీళ్ళు?
చాలా తెలివైన వాళ్ళు.
ప్రపంచానికి వీళ్ళు ఒక చాణక్యులు. సొంత విషయంలో ఎప్పుడు లాస్ట్ బెంచ్లో కూర్చుంటారు చూడండి స్టూడెంట్స్, ఎప్పుడు వాడు ఎప్పుడు బెంచ్ పైనే కూర్చుంటాడు, వాడు జీవితాంతం వాడు కూర్చునే ఛాన్స్ ఉండదు వాడికి.
అవును.
అంటే అర్థం ఏంటి? Always confused within themselves. For the world they are the genius people. So Rahu ఇప్పుడు ట్రాప్లో ఉంటారు వీళ్ళు. సో ఈ 18 మంత్స్లో వీళ్ళకి జీవితంలో చాలా ముందుకు వెళ్ళి వాళ్ళు వెనక్కి రాలేనటువంటి స్టేజ్ కూడా వెళ్తారు. సో ఇప్పుడు వీళ్ళకి సూచన కూడా ఏం చెప్పచ్చు అంటే, మీకు మీరు ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో, ముఖ్యంగా లవ్ మ్యారేజ్కి సంబంధించిన విషయంలో ట్రెడిషన్స్ని మీరు బ్రేక్ చేయాలనుకుంటున్నారో, మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీరు ఆర్థికంగా రేపు పొద్దున మీ అడ్వెంచరస్ లైఫ్లో మీరు ఆర్థికంగా మీరు ఫ్యామిలీని కానీ అక్కడ బాధ్యతల్ని కానీ మీ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్తో చేయగలరా లేదా చూసుకోండి అంతే.
ఓకే.
మీరు ఏమైనా చేయండి, ఒకవేళ మీ వల్ల కంట్రోల్ లేదంటే, బట్ మీ దగ్గర ఫైనాన్షియల్ కేపబిలిటీ ఉందా లేదా చూసుకోండి. ఎందుకంటే వీళ్ళు ఒకళ్ళతో మాట పడరు, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వడానికి ఇష్టపడరు. ఒకవేళ డిపెండ్ అయితే అవతల వాళ్ళకి ఈక్వల్గా హెల్ప్ చేస్తారు, ఈక్వల్గా వాళ్ళు కూడా బెనిఫిట్ చేస్తారు. ఓకే, అది ఎప్పుడైతే రాలేదో ఆటోమేటిక్గా వర్బల్ వార్ వస్తుంది కదా.
ఓకే.
సో ఇదే వీళ్ళకి భాగ్యస్థానంలో రాహు వల్ల ఏర్పడేటువంటి ఒక పెద్ద సంక్షోభం ఇది. సో దాన్ని ఎలా ఇంటలెక్చువల్గా హ్యాండిల్ చేయాలో కూడా చెప్పా కదా. మీరు ఫైనాన్షియల్లీ ఓకే అనుకుంటే మిగతా అంతా ఫైన్. Mithuna రాశి వాళ్ళకి డబ్బులు ఉంటే చాలు మేడం, ప్రపంచాన్ని అమ్మగలరు, కొనగలరు, అంటే అంత బుర్ర ఉంటుంది వాడికి. కానీ చెప్పాను కదా, ఏం తీసుకున్న నిర్ణయము దూరాలోచన ఉండదు, వెరీ షార్ట్ గోల్స్ ఉంటాయి వాళ్ళవి, చిన్న చిన్న అంటే లిమిటెడ్ అవుట్లుక్ అంటారు.
ఓకే.
ఈ లిమిటెడ్ అవుట్లుక్ ఈవెన్ వీళ్ళకి, మీకు వృషభ రాశి వాళ్ళు కూడా ఉంటుంది. ఈ అవుట్లుక్ చిన్నగా ఉండడం వల్ల ఆ ఉన్న ఎనర్జీ మొత్తం తీసుకొచ్చి ఒక సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ తీసుకొచ్చి ఒక బకెట్లో పోస్తే ఏమవుతుంది?
ఓవర్ఫ్లో.
సో సందర్భంని బట్టి ఎనర్జీని మీరు ఇన్వెస్ట్ చేయడం అనేది ఇంటలెక్చువల్ సొల్యూషన్ అది.
ఓకే.
సో లేదనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో కాబట్టి రాహు యొక్క ప్రభావాన్ని వీళ్ళు అండర్ ఎస్టిమేట్ చేయకూడదని నా సూచన.
ఓకే. మరి Mithuna rasi వారికి ఆచరించే పరిహారాలు అంటే ఏమన్నా ఉన్నాయంటారా రాహుకేతుల్ని ప్రసన్నం చేసుకోవాలంటే?
రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకోవాలంటే Mithuna rasi వాళ్ళు అనుభవంతో చెప్తారు. అనుభవంతో చెప్తారు కాదు.
ఏం సార్ మీది కూడా మిథున రాసా? మరి ఏ అనుభవంతో చెప్తున్నారు?
అనుభవం అంటే ఏంటి మేడం? ఎన్నో జాతకాలు చూసిన అనుభవం.
ఓకే. డన్.
ఇప్పుడు అట్లా అనుకుంటే 12 రాశులు నావే వాళ్ళు కదా అనుభవంతో చెప్తున్నా అంటే.
<laughs> ఓకే. చెప్పండి. మీ అనుభవంతో చెప్పండి.
Mithuna rasi వాళ్ళు చాలా ఒబీడియంట్ ఉంటారు మేడం. ఇప్పుడు సపోజ్ Mithuna rasi వాళ్ళకి చెప్తా, బాబు ఇక్కడి నుంచి నువ్వు నడుచుకుంటూ వెళ్ళి పలానా క్షేత్రంలో పలానా అభిషేకం చేసుకో, లేదా పలానా పని చేసుకో, లేదా దానం చేయని చెప్పాను అనుకోండి, డబ్బులు అప్పు చేసినా చేస్తాడు, చేసేస్తాడు.
ఓకే. చేసేస్తారు.
అర్థమైందా? ఎందుకు చేస్తే లాభం ఏంటి, ఎందుకు చేయాలి, ఈ లక్షణాలు ఎవరికి ఉంటాయి?
చేయకపోతే ఏమవుతది?
మీరు చూడండి, ఈ లక్షణాలు తుల, కుంభ, మీనం.
<laughs> అదే. ఓకే.
మీరు ఏం చెప్పినా దాన్ని మళ్ళా దాన్ని గ్రైండర్లు వేస్తారు.
క్వెషనేస్తారు. ఓకే.
సో వీళ్ళు అంత ఒబీడియంట్గా హానెస్ట్గా ఉంటారు వీళ్ళు. అంటే ఎవరు ఏం చెప్పినా కానీ నిజాయితీగా చేస్తారు వీళ్ళు.
వింటారు.
కానీ వీళ్ళు ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది, వీళ్ళు ఏదైతే సమస్య ఎదుర్కొంటున్నారో, వీళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది దక్కాలనుకుంటారు అందరు. సో వీళ్ళ దృక్పథం దేని మీద ఉంది?
వాళ్ళ కోరిక మీద.
వాళ్ళ వాళ్ళ మనసులో ఏర్పరచుకున్నటువంటి ఆలోచన భావం మీద తప్ప గురువుగారు ఎందుకు చెప్పారు, ఏ మార్పు కోసం చెప్పారు అనే దాన్ని వాళ్ళు తీసుకోరు
ఓకే.
మేడం వాళ్ళు. ప్లస్ ఇంకోటి, నేను వాళ్ళకి వర్తమానంలో ఉండడానికి కోసము ఇప్పుడు రాహు ఏంటి మాయ, వీళ్ళకు ఉండే వీక్నెస్ ఏంటి సూడో. సూడో అంటే ఏంటి? మేకపోతు గాంభీర్యం అని మన తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళు ఏదైనా కానీ సూపర్ఫిషియల్గా ఉంటారు అనమాట. పైనుంచి మీరు వేసుకునే బట్టలు, మీ మాట్లాడే విధానం, మీరు తీసుకెళ్ళి ఒక ఎవరిదో పక్కింటోళ్ళు ఇల్లు చూపించింది మా ఇల్లే అని చెప్తే కూడా నమ్ముతారు వీళ్ళు.
నమ్మేస్తారు.
తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకుంటారు, అది వేరే విషయం.
అదే. <laughs>
అప్పటికే జరగాల్సిందంతా బ్రహ్మానందం జూనియర్ ఎన్టీఆర్కి జరిగినవన్నీ జరుగుతాయి అప్పటికే.
క్షౌరం జరిగిపోద్దంటారా? ఓకే. ఓకే.
సో <clears throat> వీళ్ళకి
అంటే చాలా ఈజీగా మోసపోతారు. ఈజీగా నమ్మేస్తారు వీళ్ళు.
నమ్ముతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళంతా నిజాయితీగా ఉన్నారు, అవతలుడు అంత నిజాయితీగా ఉన్నారు అనుకుంటారు.
అనుకుంటారా? అయ్యో!
వీళ్ళు అబద్ధం చెప్పరు, సూటిగా మాట్లాడతారు.
సో, Mithuna rasi వారు మంచోళ్ళు అయితే ఒక రకంగా.
అదే ఎవరు పెట్టారా?
లేదే. <laughs> మామూలుగా కన్‌క్లూషన్ ఇస్తున్నారంటే Mithuna rasi వారు మంచివాళ్ళు అని చెప్తున్నాను సార్.
అన్ని రాశి వాళ్ళు మంచివాళ్ళే మేడం, కానీ ఎవరి వాళ్ళకు ఉంటాయి మెట్లు, ఎక్కాల్సిన మెట్లు, అవే మనం డిస్కస్ చేస్తున్నాం.
అంతేనా? ఓకే. హ్మ్. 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 Yes. Exactly.
So Mithuna rasi వాళ్ళకి మనం ఏ సూచన ఇచ్చినా వాళ్ళు పాటిస్తారా అన్నది నేను ఫస్ట్ ఆలోచిస్తాను. మా దగ్గరికి ఎవరు వచ్చినా కానీ వాళ్ళు సూచనను పాటించమని నేను చెప్పను.
హ్మ్.
అర్థమైందండి?
హ్మ్.
జనరల్గా ఏమంటారు, అదృష్టం అంటే మన బయట ప్రపంచంలో ఎత్తుక్కుంటాం లేదా, భాగ్యరేఖ అని ఎతుకుతాం లేదా బయట ప్రపంచంలో.
అవును. అవును.
ఈ యొక్క అదృష్టం ఎక్కడ ఉంటుంది చెప్పండి? నిజంగా లోతుగా ఆలోచిస్తే ఈ అదృష్టము లేకపోతే కలిసి రావడం, యోగం అనేది ఎక్కడ ఉంటుంది?
జాతకంలో ఉంటదండి. మన తలరాతలో ఉంటది.
జాతకం అంటే ఏంటి
జాతకం అంటే మన తలరాత, విధిరాత, మనం పుట్టిన సమయాన్ని బట్టి. జాతకం అంటే ఏంటని ఒక జ్యోతిష్య పండితులు అడగడం <laughs> నేను నేర్చుకోవట్లేదండి.
మేడం? మీరు నేర్చుకుంటున్నారు కదా, అందుకే అడుగుతున్నా. జాతకం అంటే మనసు, జాతకము అంటే శరీరము, జాతకము అంటే బుద్ధి, జాతకము అంటే మీలో ఉన్న యోగం అంటే ఏంటి, ఆధ్యాత్మిక బలము, జాతకం అంటే మీలో కష్టము.
హ్మ్. ఆహా! ఓహ్! <chuckles>
అంటే అర్థం ఏంటి? శని లేనిదే మీకు కష్టం లేదు, డిసిప్లిన్ లేదు, బుధుడు లేనిదే నిర్ణయం లేదు, అవునా?
హ్మ్.
ప్లస్ చంద్రుడు లేనిదే భావం లేదు,
హ్మ్.
ఓకే, రవి లేనిదే గుర్తింపు లేదు, నేను యాంకర్ని, I'm the pride, అది లేదు.
హ్మ్. హ్మ్.
సో అన్నీ మీకు జాతకంలోనే ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం? వెళ్ళి బయట భాగ్యరేఖను ఎక్కడో బయట ఎత్తుక్కుంటున్నాం, అదృష్టాన్ని ఎక్కడో బయట ఎత్తుకుతున్నాం, ఏదో కలిసి వస్తుంది ఈ అదృష్టము అన్నది ఎక్కడ ఉంది, ఎప్పుడు వస్తుంది కాదు కావాల్సింది.
హ్మ్.
First you have to realize where it is there, how it will start. అంటే మన అదృష్టం మన లోపల ఉన్నప్పుడు దాన్ని మనం ఎలా వెతుక్కోవాలన్నప్పుడు, అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి.
హ్మ్.
ఇదే Mithuna రాశి వాళ్ళకి ఒకవేళ వాళ్ళ రాశిలో కనుక రాహు ఉన్నాడు అనుకుందాం, రాహు ఉంటే ఎక్కడ ఉంటాడు? కేతు వచ్చి వాళ్ళకి ధనురాశిలో ఉంటాడు.
హ్మ్.
ఓకే, రాహు ఉన్నాడు అనుకోండి, మీరు అంటున్నారు కదా అదృష్టం ఎలా కలిసి వస్తుందని, వీళ్ళకి 30 ఏళ్ళు దాటిన తర్వాత స్నేహితులు ఉండరు, బంధువులు రారు.
హ్మ్. అది అదృష్టం అవుతదా సార్?
30 వినండి మేడం, పూర్తిగా వినండి,
అలా ఎలా అవుతదండి? అందరూ వదిలేస్తే ఒంటరోళ్ళు అయిపోతారు కదా!
వినండి. నిజం మాట్లాడే వాళ్ళని మీకు ఇందాక చెప్పా కదా, సూటిగా మాట్లాడతారు, ఫ్యాక్ట్స్ మాట్లాడతారు.
చెప్పండి. హ్మ్. హ్మ్.
సో ఫ్యాక్ట్స్ మాట్లాడే వాళ్ళకి ఎవడొస్తాడు చెప్పండి వాళ్ళ జీవితంలోకి? వీళ్ళ నటించలేరు, అక్కడ ఒకటి ఉంటే ఒకటి అయిపోలేరు. నా బెస్ట్ ఫ్రెండ్స్లో Mithuna రాశి వాళ్ళకి ఏదైనా నేను పర్ఫార్మెన్స్ ఒపీనియన్ అడిగినప్పుడు వాళ్ళని అడుగుతారు, వాళ్ళని వృశ్చిక రాశి వాళ్ళని అడుగుతారు.
హుహు.
కన్యా రాశి వాళ్ళని అడిగారు అనుకోండి, వాళ్ళు ఇంటర్ప్రిటేషన్ చెప్తారు. వాళ్ళు మీరు ఆల్రెడీ ఉన్న దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి అంటే కుండబద్దలు కొట్టినట్టు చెప్పే వాళ్ళలో Mithuna రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు.
ఓహ్!
ఈవెన్ ధనురాశి వాళ్ళు కూడా బాగుంటుంది వాళ్ళది.
హ్మ్.
దాన్ని ఎలా సొమ్ము చేసుకోవాలంటే మాత్రం మకర రాశి వాళ్ళ దగ్గర పోవాలి.
హుహు.
కుంభరాశి వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, సో నువ్వు అసలు ఎందుకు చేసావు ఇవన్నీ అని చెప్పి మళ్ళీ వాళ్ళ ఓన్ స్టైల్లో మీకు ఎత్తాడు.
హ్మ్.
మీకు వినే ఓపిక ఉండాలి.
సరే.
Mithuna రాశి వాళ్ళకి ఏంటంటే అంత అంత లాజికల్ థింకింగ్, అంత ఇంట్యూషన్తో పనిచేసి క్రియేటివ్గా పనిచేసే వాళ్ళకి ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ యొక్క 18 మాసాలు ఏవైతే ఉందో వీళ్ళకి, ఈ 18 మాసాలు వాళ్ళు ఏదైనా సాంప్రదాయం పాటించాలి, ఏదైనా ఫాలో అవ్వాలనుకుంటే, నేను అనుభవంతో చెప్తున్నాను మీరు మధ్యలో ఆ మాట అడ్డం పెట్టారు.
హ్మ్. హ్మ్. చెప్పండి.
అనుభవంతో నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళు ఒకటి, వీళ్ళకి వేరే వాళ్ళని గైడ్ చేయడం, వేరే వాళ్ళని మోటివేట్ చేయడం, వేరే వాళ్ళ జీవితాల్ని శిల్పి చెక్కినటువంటి మన దగ్గర సింబాలిక్గా లేదు, ఉంటే నేను చెప్పేవాడిని. ప్రపంచాన్ని ఒక శిల్పిలాగా చెక్కగలిగేటువంటి సామర్థ్యం Mithuna రాశి వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
ప్రపంచాన్ని కూడా అంటే ఒక వ్యక్తిని వెనక ఉండి వాళ్ళకు ఒక మార్గదర్శకం చేసి దిశానిర్దేశం చేయడంలో వీళ్ళు ఎక్సలెంట్.
హ్మ్.
కానీ వాళ్ళ విషయంలోకి వచ్చేటప్పటికి సో ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకున్నాను, ముఖ్యంగా ఈ 18 నెలలు వాళ్ళకి మీ మీద మీరు ఫోకస్ చేయండి. మీరు జీవిత భాగస్వామిని వెతుక్కుంటున్నప్పుడు కూడా చూసుకోండి, మీరు ఆల్రెడీ ఆమె గాడ్ ఫాదర్ అయిపోయి ఉంటారు, లేకపోతే అతనికి మీరు గాడ్ ఫాదర్ అయిపోయి ఉంటారు, సర్వస్వం మీరు హ్యాండిల్ చేస్తున్నారు. ఒక్కసారి మీరు మీరు లాగుండండి, మీరు మీరు లాగుండండి, మీరు గాడ్ ఫాదర్ అవ్వకండి.
హ్మ్.
మీ వీక్నెసెస్ ఏంటి? స్థిరత్వం లేదు, ఆవేశం, ఎప్పుడు నిర్ణయాలు అప్పుడు అయిపోవాలి రిజల్ట్, ఓపిక లేదు, సహనం లేదు.
హ్మ్. హ్మ్.
వీటిని మీరు కరెక్షన్ చేసుకునే క్రమంలో మీరు ఏ సాంప్రదాయమైనా పాటించండి, మీ ఇష్టం, మీ ఆర్థిక స్తోమత, మీ జీవన విధానం, మీ కుటుంబ పరిస్థితులు మీ ఇష్టం.
హ్మ్.
బట్ నేను టాప్ ప్రయారిటీగా ఇచ్చేది ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ. అంటే రోజు వీళ్ళు ఒక అర్ధ గంట ఏం చేయాలి, వాకింగ్ చేయాలి, లేదా శరీరాన్ని కష్టపెట్టాలి. దీనివల్ల ఏమవుతుంది చెప్పండి? ఈ వీళ్ళ సొంత విషయంలో బద్ధకం ఉంటుందని చెప్పా కదా.
అవును.
ఈ బద్ధకం ఎవరి నుంచి వస్తుంది? రాహు వలన, కేతు వలన?
రాహు వల్ల.
కేతు వల్ల వస్తుంది మేడం.
కేతు వల్ల?
కేతు ఆధ్యాత్మిక గ్రహం కదా.
అవును. అవును.
మీరు ఎప్పుడైనా ఆధ్యాత్మిక గురువుని చూసారా? సిక్స్ ప్యాక్లో?
హ్మ్. లేదు లేదు.
ఫ్యామిలీ ప్యాక్ కాదు, మొత్తం కాలనీ ప్యాక్ ఉంటుంది, ఫ్యామిలీ కాదు, కాలనీ ప్యాక్ ఉంటుంది, లేకపోతే సొసైటీ ప్యాక్ ఉంటుంది వాడికి ఒక్కొక్కడికి.
అవును.
వాళ్ళందరికీ ప్రవచనాలు అన్నీ చెప్తారు.
ప్రశాంతంగా కూర్చునే ఉంటారు.
ఎప్పుడు కూర్చొని ఉంటాడు వాడు, ఎందుకంటే వినేవాళ్ళ కోసం వెతుక్కుంటారు వాళ్ళు.
అవును. అవును.
సో కేతు థర్డ్ హౌస్ అంటే Also adventurous.
వాళ్ళని వాళ్ళు కష్టపెట్టుకోరు. వాళ్ళ శరీరాన్ని. Okay.
Third house అంటే అడ్వెంచర్, లేకపోతే రిస్క్ ఫ్యాక్టర్స్, వీటికి సంబంధించింది.
హ్మ్.
సో కాబట్టి శరీరాన్ని మీరు కష్టపెట్టండి రోజు అర్ధగంట, పిల్లలైనా వృద్ధులైనా మధ్య వయసు వాళ్ళైనా కానీ.
హ్మ్.
ఎందుకంటే మీకు ఎవరు ఏ సూచన ఇచ్చినా కానీ దాన్ని మీరు ఎక్కువ కాలం తీసుకోదు, మీ మనసు రిజెక్ట్ చేస్తుంది.
హ్మ్.
మీరు ఏది ఇచ్చినా కానీ వాళ్ళు రిజెక్ట్ చేసేస్తుంది.
హ్మ్.
సో కాబట్టి లౌకికంగా అనుభవంతో నేను చెప్పింది ఏంటంటే, బాబు మీరు రోజు అర్ధగంట శరీరాన్ని కష్టపెడితే మీ శరీరము మనసు రెండు కూడా ఒక క్రమ పద్ధతిలోకి వస్తాయి. రెండోది ఏంటి, వేరే వాళ్ళకి సలహాలు ఇచ్చి వేరే వాళ్ళకి మీరు గైడ్ చేసి వాళ్ళలాగా పూర్తిగా మారిపోయి చివరికి మీరు మీరులాగా ఉండలేకుండా అయిపోతారు.
హ్మ్.
అది ఎవరు దానివల్ల నష్టపోయేది ఏంటి, సంప్రదాయబద్ధమైనటువంటి మీ ఆలోచన కూడా ఎన్విరాన్మెంట్ వల్ల ఒక మాయ రూపంలో రాహు యొక్క ప్రభావం వల్ల జీవిత భాగస్వామిని మీరు ఎంచుకొని తర్వాత మళ్ళీ జీవితాంతం బాధపడి ఈ మధ్యలో ధన నష్టం పోవడం ఇట్లాంటివన్నీ జరుగుతాయని ఆల్రెడీ సూచన ఉంది గోచారంలో. కాబట్టి శరీరాన్ని కష్టపెట్టండి, మిమ్మల్ని మీరు చెక్కుకోండి. You design yourself, forget the world.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కడికి వాడు
వే ఉంటుంది.
ఓన్ డిజైనింగ్ వాడుకు ఉంటుంది. మీరు ఎంత డిజైన్ చేసినా వాడి డిజైన్లోనే వాడు ఉంటాడు.
అవును.
సో వేరే వాళ్ళని డిజైన్ చేయడం మానేయండి. ఇది నేను వాళ్ళ సూచించేటువంటి ప్రథమమైంది. ద్వితీయమేమో ఫిజికల్ యాక్టివిటీ. ఇవి రెండు చేయమనండి. rahu ketu వచ్చి ఇంట్లో కూర్చుంటారు,
అంత మంచిగా జరుగుతుందంటారు.
అంత మంచి జరుగుతుంది.
సూపర్ అండి. సూపర్ nagnath గారు. Thank you very much.